సెలబ్రేషన్స్ కూడా అందరూ రాష్ట్రం అంతా కూడా సిద్ధంగా ఉండాలని అందరికీ ఆల్రెడీ పిలుపు కూడా ఇచ్చాం ఎందుకంటే అది జరగబోయేది ఆల్రెడీ ఆన్ ది వాల్ క్లియర్ ఇది కనిపిస్తున్న నేపథ్యంలో ఎవరు ఎన్ని అపోహలు క్రియేట్ చేసి ఏ రకంగా జరిగినా జరగబోయేదేమో రేపు అది వాస్తవం కాబట్టి అందరూ దానికి కూడా సిద్ధంగా ఉండమని కూడా అందరికీ సందేశం పంపించాము సుప్రీంకోర్టు కొట్టేసినంత మాత్రా అది వాళ్ళు చేసిన తప్పు అయితే తప్పు కాకుండా పోదు క్లియర్ మేము కామన్ సెన్స్ ఉన్న చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు నీకు నువ్వు నువ్వు రో రూల్ ఒకటి ఫిక్స్ చేసుకున్నావు ఎలక్షన్ కమిషన్ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించి అటెస్ట్ చేసిన అధికారి డీటెయిల్స్ ఏదో సీల్ రూపంలో కానీ ఆర్ డీటెయిల్స్ పెన్తో రాసి కానీ ఉండాలన్నారు ఎందుకన్నారు ఒక ఉద్యోగం ఎక్కడో పోయి పనిచేస్తుంటే అక్కడ చేసిన అతని వివరాలు తెలియకుండా ఊరికి సంతకం ఉంటే అది ఎవరి సంతకం కూడా తెలియదు ఇది లాస్ట్ జూలైలో రిలీజ్ అయిన వాళ్ళ గైడ్ లైన్స్ దానికి విరుద్ధంగా దాన్ని చేంజ్ చేయకుండా దేశమంతా కాకుండా ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే సంతకం ఉంటే చాలు అని ఒకటి పెట్టారు ఇది కూడా ఏది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి బ్యాలెట్ పేపర్ చూస్తే సరిపోతుంది ఇవేం అక్కర్లేదని వాళ్ళు రిక్వెస్ట్ చేశాక వీళ్ళు మార్చారు ఈజీ దాంట్లో క్లియర్గా బ్లాట్ అండ్ వయలేషన్ నీవి నీ ప్రొసీజర్స్ నువ్వు ఫామ్ చేసుకున్న రూల్స్ నువ్వు వైలేట్ చేస్తుంది ఈసీ అది కూడా ఇప్పుడు పోలింగ్ అయిపోయిన తర్వాత పోనీ పోలింగ్కు ముందు ఓ డెసిషన్ తీసుకుని కంట్రీ అంతా ఇంప్లిమెంట్ చేస్తే అది న్యాయమైంది నిష్పక్షపాతంగా ఉన్నది పోలింగ్ అయిపోయింది కౌంటింగ్ దగ్గరికి వచ్చాక అది ఒక స్టేట్లో ఇక్కడ మాత్రమే ఇలాంటి ఎగ్జామిషన్ ఇవ్వడం అనేది విడ్డూరంగా కనపడుతుంది అనుమానాస్పదంగా కూడా ఉంది రైట్ చేశావు బట్ కోర్టు డజంట్ వాంట్ టు ఇంటర్ఫియర్ అట్ దిస్ జంక్షన్ కాలేమని అది కోర్టు కంటే కాదు అది ఇండిపెండెంట్ వ్యవస్థ అది ఇండిపెండెంట్ వ్యవస్థ కానీ మాకున్న హక్కు పొలిటికల్ పార్టీగా ఏది ఉందో దాన్ని అయితే పూర్తి ఎగ్జాస్టివ్ గా వాడుకున్నాం ఉండకూడదు ప్రతిదీ ఇవే కాదు చాలా చోట ఈసారి కనిపిస్తున్న ఖచ్చితంగా ఒకటే అంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఎవరైతే సిస్టమ్స్ను మ్యానిపులేట్ చేయడం నేను మ్యానిపులేట్ చేయగలను నా శక్తి ఇంత ఉంది అని చూపే రకంగా ఒక రౌడీ అయితే ఎలాగైతే రౌడీజం చేసి అందరిని భయపెట్టి ఇచ్చేస్తాడు సిస్టమ్ మీద నా కంట్రోల్ ఉందని చూపే ప్రయత్నం ఎలక్షన్ కమిషన్ మీద నా కంట్రోల్ ఉందని చూపే ప్రయత్నం గత రెండు నెలలుగా మీరు అందరు గమనిస్తున్నారు కూటమి అని పొత్తు పెట్టుకున్నప్పటి నుంచి ఈసీ కోడ్ వచ్చినప్పటి నుంచి అది పోలీ అధికారుల బదిలీల్లో కావచ్చు అడ్డగోలు నిర్ణయాలు అప్పటికప్పుడు తాత్కాలికంగా తీసుకుంటున్నారు కావచ్చు ఏదైనా సరే అన్నిట్లో తన ప్రభావం ఉంది అని చూపుతున్నాడు అది చూపించి అధికార యంత్రాంగం మీద పట్టు సాధించే ప్రయత్నం చేశాడు అవన్నీ కూడా ఇక్కడికి వచ్చేసరికి ఆ పాచికలేమి పారవు అది ఏదైనా ఉంటే సైకలాజికల్ గానో మానసికంగానో ఆయన నమ్ముకున్న వాళ్లకు కొంత టెంపరీ ఆనందాన్ని ఇస్తే ఇస్తుంది లేదా అధికారులు కొంతమంది భయపడి ఎందుకైనా మంచిది వీళ్ళు చెప్పినట్టు ఉంటే బెటర్ కదా అని వాళ్ళ చెప్పినట్టు ఫాలో అయ్యే అవకాశాలు ఏమంటే ఉంటాయేమో కానీ యాక్చువల్ ఓటింగ్ దీనికైతే దాని ఇంపాక్ట్ క్రియేట్ చేయదు కానీ ఆయన నేచర్ ఏది ఉందో అది ఈసారి కూడా చూపించాడు చంద్రబాబు నాయుడు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం పొత్తు పెట్టుకున్నాక తర్వాత ఇమ్మీడియట్ ఎన్నికల కమిషన్ మీద తన పట్టు బిగించడం ఎన్నికల కమిషన్ కూడా అలాగే ఆయన ఎలాంటి ప్రెజర్ తెచ్చినా వాటన్నిటికీ తలొగ్గడం కూడా ఈసారి ప్రత్యేకంగా కనిపిస్తోంది బహుశా వాళ్ళ నేషనల్ స్ట్రాటజీ బీజేపీ నేషనల్ దీనిలో పార్ట్గా సౌత్ లో నాలుగు ఓట్లు నాలుగు సీట్లు ఎక్కువ వచ్చినట్టు చూపించుకునే ప్రయత్నంలో భాగంగా ఈ సైకలాజికల్ ఇది క్రియేట్ చేశారేమో అని అనిపిస్తుంది ఏం చేయగలరు వాళ్ళు ఏం చేస్తారు ఇంత బలమైన పార్టీ వాళ్ళు ఏదో దాని ఏమంటాం మానసిక ఆనందం ఆత్మ ఆత్మతృప్తి కోసం సోషల్ మీడియాలో నాలుగు వార్నింగ్లు ఇస్తే ఏదో అంటారు ఇది ఊరిత చప్పుడు లేవు మళ్ళీ వాళ్ళు ఎవరు ఉంటారు ఇక్కడ దాని గురించి పెద్ద లెక్క వేసుకోవాల్సిన అవసరం లేదు బట్ ఓవరాల్ నేనైతే వీఆర్ వెరీ కంఫర్టబుల్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం బ్రహ్మాండంగా మెజారిటీతో రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు అనుకున్నట్టు కోర్టు ఇచ్చింది కోర్టు వేసిన దాని దాని ప్రకారం పోవాల్సి వస్తుంది మాకు సంబంధించిన తర్వాత వాడి కేసు పెట్టి చంద్రబాబు నాయుడు కూడా మా వాళ్ళు కేసు పెట్టారు అవేముందు కేసులు దాని కేసులు నడుస్తుంటాయి ఈ ప్రాసెస్ ఏది చేసినా నేను అసలు అసలు విషయం ఏది ఏదైతే పోలింగ్ ఏదైతే ఉందో అది అయిపోయింది కౌంటింగ్ కు రేపటికి వస్తున్నాము ఏదైనా రేపు మధ్యాహ్నానికి తేలిపోతుంది రిజల్ట్ తేలిపోతుంది ఒకవేళ గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లా బిహేవ్ చేశాము వ్యవహరించాము అధికారంలో ఉన్నప్పుడు అలాగే వ్యవహరించాము చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఎంత దుందుడుగ్గా బిహేవ్ చేసేవాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అందు అలాగే దుందుడుగ్గా బిహేవ్ చేస్తున్నాడు ఆ రోజు సీఈఓ మీద అటాక్ చేశాడు ఈరోజు ఎన్నికల కమిషన్ ద్వారా ఇంకో రకంగా అధికార యంత్రాంగం మీద పట్టు బిగించి ఆ రకంగా అటాక్ చేస్తున్నాడు ఆయన కన్నా అలవాటు అది మా నాయకుడికి కానీ మా పార్టీకి కానీ సంయమనంతో ఉండడము ను ఫాలో కావడం ఇదే అలవాటు అంత మాత్రాన వీఆర్ నాట్ వీ అలాంటివి ఎవడన్నా వచ్చి చిన్న పార్టీ కాగానే పుట్టి పదేళ్లకు కాగానే ఇంత బలమైన పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలాంటి వృత్తి చప్పులో బెదిరేదేముంటుంది బెదరేదో అది రాశారు ఆమె ఎవరు పురంధైనా సరే గవర్నర్ దగ్గరికి వెళ్ళింది అసలు వాళ్ళ ఏదో వాళ్ళ అంటే ఏదో ఒక రకంగా మీడియాలో కనపడాలని చేస్తున్నారు అర్థం కావట్లే కానీ అప్పులు ఎన్నో ఇవెన్నో తీయమని అదే ఒక చీటు ఒక లెటర్ రాశారు గవర్నర్కు నిజంగా వాళ్ళకి ఏదన్నా వాళ్ళు అధికారంలోకి వస్తున్నారని తెలిస్తే రెండు రోజులు వెయిట్ చేస్తే అయిపోయేదానికి పోవాల్సిన అవసరం లేదు ఏదో ఒక హడావుడి చేయాలి అనేది ఒకవేళ కనపడుతుంది ఆ హడావులు చేయడంలో పోగానే ఇలాంటివి రాస్తున్నారు ఇలాంటివి అలాగే లేఖలు పోయిస్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు మాత్రం సైలెంట్గా ఉన్నాడు గమనించకూడదు ఆయన మాత్రం నేను ఎక్కడ మాట్లాడట్లా చాలా గుంభనంగా వ్యవహరిస్తున్నాడు ఎక్కడ కూడా ఇంతవరకు కామెంట్ చేయట్లా బహుశా తనకు పిక్చర్ తెలుసుకోవటం రేపు ఏం జరగబోతుంది అనేది దానికి మెంటల్గా ప్రిపేర్ అయినట్టు ఓకే ఆయన అసలు ఉన్నట్లేదు దేశంలో ఉన్నట్లేదు నాకు తెలిసి ఈరోజు ఈరోజు బ్యాక్ వచ్చారా ఇన్నాళ్ళైతే దేశంలో లేదు స్టేట్లో ఇరవై ఒక ఎంపీసీలు కొట్టి పోతున్నామని చెప్పి అని సింగ్ బీజేపీ లేటు కూడా చంద్రబో అంతే కదా రెండు నుంచి మాకు నాలుగు ఇస్తే ఇరవై ఒకటి వేలకే కదా నిన్న ఆ సర్వే ఇండియా టుడే మై యాక్సిస్ సర్వే జరిగింది కదా దాంట్లో నిన్న అసెంబ్లీ చెప్పినట్టున్నారు అలా చేసి అది నిన్న కూడా అన్నా కదా మాకు రెండు చాలా జనరల్స్గా రెండు నుంచి నాలుగు ఇచ్చారు పాపం ఆయన బీజేడీ వాళ్ళకైతే సున్నా పెట్టేట్టున్నాడు సున్నా పెట్టేట్టుకున్నాడు అలాగే కానీ అవి మీరు చూడండి రెండు నుంచి నాలుగు అంటే మళ్ళీ అసెంబ్లీకి వచ్చేసరికి కొంచెం జనరసం కొంచెం మరింత తగిలిపోయారు కానీ అసెంబ్లీ లెక్కలే మీరు చూస్తే మయాక్సిస్ అనే దాంట్లో మరి ఆ జనసేనకు ఎవరో నాకు మార్నింగ్ గుర్తు చేశారు సెవెన్ పర్సెంట్ ఓట్ షేర్ ఇచ్చాడు జనసేన పోటీ చేసింది ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒక్క సీట్లలో సెవెన్ పర్సెంట్ ఆఫ్ టోటల్ పోల్డ్ ఓట్స్ అంటే వాళ్ళకు ఆ ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ పో వాళ్ళకు పోల్ అయ్యి అంటే ఇరవై ఒక్క సీట్లలో సిక్స్టీ వన్ పర్సెంట్ పోల్ అయితే అది టోటల్ ఓట్స్లో సెవెన్ పర్సెంట్ అవుతుంది అది అది ఏమన్నా అది లెక్కైనా అంటే ఏ లెక్కలు వేసుకుని కలపాలం చూస్తే ఎట్ట చేసినా కుదరలేదు అనుకుంట నాలుగు వందలు చార్సౌ బీస్ అని ఎండ తెలియదు కానీ చార్సౌ దగ్గరే అయినారు అక్కడికి పోవడం కోసం స్ట్రెచ్ చేసిన దాంట్లో మన ఏపీలోనే చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఓట్ షేర్ ఇచ్చాడు సీట్లు ఎన్ని ఇచ్చాడా యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు ఇచ్చాడు నలభై రెండు పర్సెంట్ వచ్చిన వాడికి ఎన్ని ఇచ్చినాడు టీడీపీకి నాకు గుర్తుండి డెబ్బై ఐదు నుంచి తొంభై ఆరు మంది సో జనసేనకైతే ఈ సీట్లో వాళ్ళకి సిక్స్టీ వన్ పర్సెంట్ వస్తుంది సెవెన్ పర్సెంట్ టోటల్ వస్తుంది అంటే ఏమైనా లెక్కలు కుదిరేవైనా పొంది కుదురుతుందా దానికి ఏమన్నా ఒకందుకు థ్యాంక్స్ చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళ ఆ ఫిగర్స్ ఇచ్చిన చూసి జనం నవ్వుకునేట్టున్నాయి కాబట్టి పెద్ద దాని మీద ఎంత మాట్లాడాల్సిన అవసరం లేదు దాన్ని చూసి వీళ్ళు నిన్నటి నుంచి సంబరాలు చేసుకుంటున్నారనేది మా దృష్టికి వచ్చింది నేను నిన్నట్టు ఈ ఈరోజు చేసుకోవచ్చు రేపు పద్దంతో ఎనిమిదిన్నర తొమ్మిదికి గంట వాళ్ళ దుకాణం బంద్ అయిపోతుంది టీడీపీకి అనుకూలంగా రావడం కంటే కూడా నేషనల్ బీజేపీ దాంట్లో పార్ట్గా మేము వారం పది రోజుల నుంచి చెప్తున్నాం నార్త్ పోతుంది సౌత్లోంచి ఏదో తెచ్చుకోవాలి నాలుగు వందల అన్నర కాబట్టి నాలుగు వందల దగ్గరికి రీచ్ కావాలనే ప్రయత్నం అందులో భాగంగా ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా దానికి తగినట్టే మేనేజ్ చేస్తూ వచ్చింది చంద్రబాబు ఆ కూటమిలో పార్ట్ అయినందువల్ల అతని దాన్ని కలుపుకొని దీంట్లో కూడా అక్కడ ఇచ్చారనేది కనపడుతుంది క్లియర్గా చంద్రబాబు కానీ కూటమిలో పార్టీ బీజేపీ కాకపోతే బహుశా ఈ ఫిగర్స్ వచ్చేవి కాదు వాళ్ళ కూటమికి రావాలా బీజేపీకి నాలుగు వందలు కావాలా దాంట్లో పార్ట్గా అసెంబ్లీ ఇవ్వకపోతే మరీ అసహ్యంగా ఉంటుంది కాబట్టి అసెంబ్లీ కూడా కొంత అనిపిస్తుంది టార్గెట్ అయితే అది ఉన్నట్టు బట్ ఇక్కడ గ్రౌండ్ రియాలిటీస్ తెలిసి ఇక్కడ రెగ్యులర్ సర్వేలు చేసే వాళ్ళు ఎవరు చూసినా ట్రెండ్ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఇస్తూ వచ్చారు అండ్ మేము మళ్ళీ చెప్తున్నాం వీఆర్ నాట్ హ్యాపీ విత్ ద ట్రెండ్ అది కూడా కాదు మాది ఓవర్వెల్మింగ్ మెజారిటీ ఉంటుంది ప్రమాణమైన మెజారిటీతో జనం బ్లెస్సింగ్స్తో రేపు రిజల్ట్స్ ఫైనల్గా రాబోతుంది అదే ముందు వాళ్ళు ఏదో అంటారు రిజల్ట్ రాసుకొని దాన్ని బట్టి అనాలిసిస్ అని చేసుకుంటూ వచ్చారు చంద్రబాబు హరేష్తో చంద్రబాబు హరేష్తో ఎక్కడన్నా ఎక్కడ చిన్న పిల్లడన్న రోడ్డు మీదకి వచ్చాడా ఏదైనా జరిగింది అసలు చంద్రబాబు చెప్పుకున్నాడా ఎన్నికల ప్రచారంలో ఎక్కడైనా చంద్రబాబు అరెస్ట్ గురించి కానీ ఇంకొకటి కానీ ఎక్కడైనా ఏదో ఇష్యూగా ఎక్కడైనా కనిపించిందా ఇవన్నీ కూడా మీరు మనందరం దీనికి సాక్షులం మేమున్నాము మీరున్నారు మీడియా అంతా ఉంది ప్రజలు ఉన్నారు ఆయన ప్రచారంలో ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టుకోవడం తప్ప తిట్టడం తప్ప అలాగే ల్యాండ్ టైటింగ్ లాక్టో ఇట్లాంటివి ఏవో తీసుకొని సంబంధం తీసుకురావాలి తప్ప ఏ రోజన్నా ఇది ఒక అంశమైందా లేదా అదేది మన ఆయన ఇచ్చిన హామీల గురించి ఒక అంశమైందా ఏది కాలేదుగా అసలు ఆయన అరెస్ట్ అయిన రోజులు ఎక్కడన్నా ఒక చిన్నపాటి ప్రొటెస్ట్ అన్నా జరిగిందా ఎవరన్నా పట్టించుకున్నారా ఆయన అరెస్ట్ గురించి అదే రెండవది అది ఏది అది సిస్టమ్ చేసిన అరెస్టు కోర్టు ఇచ్చిన విధించిన రిమాండు దానికి సంబంధించి ఎందుకు అవుతుంది ప్రజలు దాని ఒక దీన్ని ఎందుకు చూపిస్తారు చూపిస్తే ఆయన బయటకు రాగానే నీరాజనాలు పట్టించారు ఎక్కడ పెట్టారు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారికి పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధాంత సభల పేరు మీరు జరిగితే ఎంటైర్ వరల్డ్ అటువైపు చూసింది అంతగా జనం వచ్చారు మీరు గమనించారు ఆయన చేసిన లాస్ట్లో మొత్తం ఆల్మోస్ట్ వన్ ఫార్టీ కాన్స్టెన్స్ పైన ఆయన విజిట్ చేస్తే దాదాపు అన్ని రకాల పద్ధతుల్లో ఎట్లా వచ్చే తరలి వచ్చారని చూశారు ఇలాంటి క్రైటీరియా చెప్పింటే లక్ష కనపడతాయి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజలు సానుకూలంగా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ పట్ల అని చెప్పడానికి ఒక వంద ఇవి కనిపిస్తాయి అవైపు ఏం కనిపిస్తాయి అంటే అందరూ కలిసి ఏకమయ్యారనేది ఒకటి తప్ప ఏది సంబంధం లేని వాళ్ళు కామన్ మేనిఫెస్టో కూడా చెప్పుకోలేకపోయారు కదా మేమందరం వస్తే ఇది కూడా చెప్పలేకపోయాం మరి జనం ఎందుకు అంతగా ఇది పడతారు ఎక్సెప్ట్ వాళ్ళు తయారు చేసుకున్న వండుకున్న ఎగ్జిట్ సర్వేలు తప్ప వేరే రకంగా అది కనపడదు